బిగించిన, చెరసాలలో వేసిన, సంకెళ్ళు బిగించిన, పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దలాయే. పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దలాయే. యెహోవా నీ నామము మానవుల రక్షణ కొరకై నీ ప్రియ కుమారుని, మానవుల రక్షణ కొరకై నీ ప్రియ కుమారుని లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము లోకమునకు పంపగా ప్రకటించే నీ వాక్యము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది యెహోవా నీ నామము.
మన ఆరాధన గీతాల పుస్తకంలో నుండి మన ఆరాధన గీతాల పుస్తకంలో ఇరవై ఎనిమిదవ పాట పాడుకుందాం. మహిమా ప్రభునికే, ఘనత ప్రభునికే, మహిమా ప్రభునికే, స్తుతులు వందన స్తోత్రములు పరిశుద్ధ ప్రభునికే, స్తుతులు వందన స్తోత్రములు పరిశుద్ధ ప్రభునికే. ఆరాధన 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 నా ప్రియుడు యేసునికే, నా ప్రియుడు దేవునికే, నా ప్రియుడు యేసునికే, నా ప్రియుడు దేవునికే, మహిమ ప్రభునికే. అమూల్యమైన నీ రక్తముతో విడుదలనిచ్చితివి. రాజుల వలె యాజకుల వలె నీకై పిలిచితివి. అమూల్యమైన నీ రక్తముతో విడుదలనిచ్చితివి. రాజుల వలె యాజకుల వలె నీకై పిలిచితివి. ఆరాధన, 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 నా ప్రియుడు యేసునికే, నా ప్రియుడు దేవునికే, మహిమ ప్రభునికే. వెలుగుగ త్రోవల్ తోడైయుండి నడిపించు దైవమా, ప్రేమ శక్తితో అగ్నితో వెలిగించు అభిషేకనాథుడా. వెలుగుగ త్రోవల్ తోడైయుండి నడిపించు దైవమా, ప్రేమ శక్తితో అగ్నితో నడిపించు అభిషేకనాథుడా. ఆరాధనా, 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 నా ప్రియుడు యేసునికే, నా ప్రియుడు దేవునికే, మహిమ ప్రభునికే. అందరూ కలిసి పాడండి. ఏ వేళ ఉన్నట్టి రాబోవుచున్నట్టి మా గొప్ప రాజువు, నీ నామం హెచ్చు, నీ రాజ్యం వచ్చు, నీ చిత్తం ఏ వేళ ఉన్నట్టి రాబోచున్నట్టి మా గొప్ప రాజువు, నీ నామం హెచ్చు, నీ రాజ్యం వచ్చు, నీ చిత్తం నెరవేరును. ఆరాధన, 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 నా ప్రియుడు యేసునికే, నా ప్రియుడు దేవునికే, మహిమ ప్రభునికే. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నమ్మకమైన దేవ, ఇంతవరకు నీ దయలో మమ్మల్ని కాపాడి ఈ నెలలో అప్పుడే ఈ నవంబర్ మాసంలో మూడో ఆదివారంలోకి వచ్చేసాం. ఎంత త్వరగా పదిహేడు దినాలు మీరు మాకు ఆవశ్యకాలం ఇచ్చారు ప్రభు. ఎంత గొప్ప దేవుడు. మా కళ్ళ ముందు వార్తల్లో పేపర్లో మేము చూస్తుంటే ఈ లోకాన్ని వదిలిపెట్టి చాలామంది వెళ్ళిపోతున్నారు. ఒక గంటకి ఆక్సిజన్కి కోటి రూపాయలు అయితే రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు కోట్లు నీకు మీకు రుణం. సంవత్సరం మంది ఇన్ని సంవత్సరాలు బతికించావు కదా, ఇన్ని కోట్లు నీకు ఇవ్వాలి మేము ప్రభా. ఆక్సిజన్ విలువ హాస్పిటల్కి వెళ్ళాక తెలుస్తుంది, కానీ ఇప్పుడు మామూలుగా నీవు ఆక్సిజన్ ఇస్తుంటే మేము పీల్చుకుని బ్రతుకుతున్నామే, దాని విలువ మాకు తెలియటం లేదు. నిజంగా నువ్వు ఊపిరి ఆపితే, ఈ ఆక్సిజన్ ఆగిపోతే మేము మట్టి పాలైపోతాం ప్రభువా. మమ్మల్ని ప్రేమించి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి పోషిస్తున్నా నీ ప్రేమ కొరకు నీకు వందనాలు. ఏమిచ్చినా నీ రుణం మేము తీర్చుకోలేము. ఈ భూమి మీద ఉన్న ఈ కొద్ది కాలం నీ కొరకు బ్రతుకుటకు సహాయం చేయండి. నీ వాక్యముతో పది నిమిషాలు నీ మాటలు మాకు అనుగ్రహించండి. ఈ ఆరాధన అంతట్లో మాతో ఉండండి. ఈ బలారాధనలో నీ కృప నీ సన్నిధిని మాతో ఉంచండి. యేసునామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఆది కాండము ఏడవ అధ్యాయము, బైబిల్ ఉన్న వారందరూ చూడండి. ఆది కాండము ఏడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం. ఆది కాండము ఏడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం.
తనకు తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారం
తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవహు యావత్తు చేశాను.
నోవాహు యావత్తు చేసెను చేసెను.
చాలా జాగ్రత్తగా ఈ ఉదయకాలము దేవుని మాటలు విందాం పది నిమిషాలు.
ఇక్కడ నోవాహుని మనం చూస్తున్నాం. ఇతడు దేవుడు తనకు ఏ ఏం ఆజ్ఞాపించాడో, ఏ మాట చెప్పాడో ఆ మాట ప్రకారము యావత్తు ఆయన చెప్పిందంతా చెప్పండి, ఆయన చెప్పిందంతా చేసేసాడు. అందుకే మొదట వచ్చిన వాళ్ళు అంటాడు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూసి, కాబట్టి నీవును నీ ఇంటి వారును ఓడలోనికి ప్రవేశించండి. ఆ తరములో నోవహు ఒక్కడే నీతిమంతుడిగా కనపడ్డాడట. కాబట్టి లోకానికి అంతం దగ్గరికి వచ్చేటప్పుడు ప్రపంచ వినాశనం జలప్రళయముతో ఒకసారి దేవుడు ఈ లోకాన్ని కడిగేసే ముందు నోవహు ఒక్కడే నీతిమంతుడుగా దేవుని దృష్టిలో కనపడ్డప్పుడు ఆ నోవహు దేవుడు చెప్పినట్లు చేశాడు. తన ఇంటి వారిని రక్షించుకున్నాడు, తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. ఓడలోకి అందరూ వెళ్ళండి అంటే అందరూ వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. దేవుడు చెప్పినట్లు ఆయన చేశాడు. ఆ రోజున చెప్పినట్టు చేయబట్టే జలప్రళయంలో వాళ్ళు రక్షించబడ్డారు. ప్రపంచమంతా ప్రజలందరూ చనిపోతే, లోకమంతా సర్వజీవులు చనిపోతే నోవహు మాత్రమే, తన కుటుంబము మాత్రమే రక్షించబడింది. మరి రేపో మాపో రేపో మాపో రెండవ పేతురు మీకు అనేక సార్లు చెప్పాను, మరలా జ్ఞాపకం చేస్తాను. రెండవ పేతురు మూడవ అధ్యాయము ఆరు ఏడవ వచనం. ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను. అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును జరుగును తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినదై అదే వాక్యం వలన భద్రము చేయబడి ఉన్నది. అంటే ఆ రోజున అప్పుడున్న ఈ లోకము నీటి వరదలో మునిగి నశించిపోయింది. మరి దేవుని మాట ప్రకారం చేశాడు కాబట్టి నోవహు తన కుటుంబాన్ని రక్షించుకోగలిగాడు. మరి రేపు మాపు అగ్నితో ఈ లోకం కాలిపోతుంది. టైం దగ్గరికి వచ్చింది, పరిస్థితులు బాగాలేవు, మనకు సూచనలు కనపడుతున్నాయి. ఒక క్రైస్తవుడిగా, దేవుని బిడ్డగా, వాక్యం తెలిసిన మనం మరి దేవుడు చెప్పినట్లు మనం చేయొద్దా? దేవుడు నీకేం చెప్పాడు? నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మకపోతే శిక్ష. చెప్పండి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష. ఖచ్చితంగా శిక్ష ఉంది. ఇందులో మాట ఒక మాట లేదు. నేను చెప్తున్నా, ఏమి ఇచ్చినా మనం తప్పించుకోలేము. నువ్వేం చేసినా సరే నువ్వు తప్పించుకోలేవు. నమ్మేవేంటి దాని గుర్తు ఏంటంటే నువ్వు బాప్తీసం తీసుకోవాలి, ఆరాధనలో పాల్గొనాలి.
దేవుడు చెప్పినట్లు నువ్వు చేయాలి. ఇలా చేయగలిగితే రేపు రాబోయే తీర్పు నుండి, రాబోయే ఉగ్రత నుండి, అగ్ని నుండి, అగ్ని ప్రళయం నుండి నీవు నేను కూడా ఏమవుతాం? తప్పించుకుంటాం. జాగ్రత్తగా దేవుని మాటలు. అందుకే ప్రభు అన్నాడు, నోవాహో నా మాట విన్నావు, నేను చెప్పినట్లల్లా నువ్వు చేశావు, కాబట్టి నువ్వు పనిచేయి. నువ్వు కట్టేవే ఓడ, ఆ రక్షణ అనే ఓడ, ఆ ఓడలోనికి నీ వారందరూ కూడా ప్రవేశించండి, నీ వాళ్ళందరూ ప్రవేశించండి. ఎందుకని? నీవే ఒక్కడివి నీతిమంతుడుగా నా ఎదుట కనబడ్డావు. ఈ లోకములో నీతిమంతులు ఎవరు లేరు. ప్రస్తుతానికి ఇప్పుడు లోకములో నీతిమంతులు ఎవరు లేరు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మరి నీతిమంతులు ఎవరున్నారు? ఒకటో యోహాను ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. నీతిమంతులు ఎవరు? ఒకటో యోహాను ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. త్వర త్వరగా బయట బైబిల్.
మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనం పవిత్రులుగా
మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనలను పవిత్రులుగా నీతిమంతులుగా చేస్తాడండి.
చేయను.
మానవుడు పాపము లేని వాడు ఎవరు లేరు. అయితే ఒకటి, పాపులను రక్షించే యేసు క్రీస్తును అంగీకరించి నా కొరకే యేసు ప్రభు సిలువలో మరణించాడు, మూడో రోజున తిరిగి లేచాడు, నా శిక్ష తాను భరించాడు, నాకు శిక్ష లేకుండా చేశాడని ఎవరు విశ్వాసం ఉంచుతారో, యేసు క్రీస్తును రక్షకుడిగా అంగీకరిస్తారో, మారు మనసు పొంది పశ్చాత్తాపడతారో, మరి బాప్తీసం తీసుకుంటారో, అలాంటి వాళ్ళందరూ కూడా రక్షించబడతారు. నమ్మాలి, నమ్మి బాప్తీసం తీసుకోవాలి. నమ్మన నమ్మకపోతే శిక్ష విధించబడుతుంది. ఇంక ఇందులో దేవునికి ఏం మొహమాటం లేదు. ఖచ్చితంగా రక్షణ యేసుక్రీస్తు వారు తీసుకొచ్చిన రక్షణ అందుకోవాలి. ఆ రోజున నోవహు తన కుటుంబం మాత్రమే అందుకుంది. ఆ రోజున లోకం అంతములో ఆ కుటుంబం మాత్రమే దేవుని ఆజ్ఞల ప్రకారం, దేవుని మాట ప్రకారం యావత్తు చేశారు. కనుకనే వాళ్ళు రక్షించబడ్డారు. మరి నీవు నేను రేపు మా అగ్ని ప్రళయం లోకానికి రాబోతున్నప్పుడు, దేవుడు అగ్నితో ఈ లోకాన్ని కాల్చివేయేటప్పుడు మరి నీవు నేను చేయవలసింది ఏంటో తెలుసా? రాబోయే ప్రళయం నుంచి నీవు నేను తప్పించుకోవాల్సింది ఏంటో తెలుసా? పాపక్షమాపణ అవసరం, రక్షణ అవసరం. నమ్మి బాప్తీసం పొందాలి. బాప్తీసం పొందేవా నువ్వు ఆరాధనలో పాల్గొనాలి. ప్రియులారా, మరి నువ్వు తప్పించుకోవా? ఎంతకాలం మారు పొందుకుంటూ ఉంటా, మారు మనసు పొందకుండా, మరి బాప్తీసంలో తీసుకోకుండా, ఆరాధనలో పాల్గొనకుండా మీరు ఎలా ఉంటారు? మీరు చెప్పండి. కేవలం ఆరాధనలోని ప్రభు యొక్క శరీరాన్ని, ప్రభు యొక్క రక్తాన్ని త్రాగటానికి నీకు అర్హతను పోగొట్టుకుంటున్నావే, నీకు పరలోకంలో సంగతి ఎట్లా? పాస్టర్ గారికి పది రూపాయలు డబ్బులు ఇచ్చినా, కడుపు నిండా అన్నం పెట్టినా, బట్టలు కుట్టించిన, నీ దశంభాగాలు దేవునికి ఇచ్చిన, నువ్వు నమ్మి బాప్తీసం పొందకపోతే శిక్ష మాత్రం తప్పదు.
శిక్ష మాత్రం తప్పదు. చర్చిలు కట్టించిన, ఎంత పరిచర్య చేసినా, ఎన్ని ఆరాధనలు చేసినా, ఎన్ని క్రిస్మస్లు చేసినా, ఎన్ని సంవత్సరాలుగా చేసినా, ఎన్ని కూటాలు పెట్టినా, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా, నువ్వు నమ్మి బాప్తీసం పొందకపోతే రక్షణ అనేది నీకు లేదు. అందుకని జాగ్రత్తగా ఉండండి. నోవహు దేవుడు ఆజ్ఞాపించిన యావత్తు చేసి జల ప్రళయం నుంచి శిక్ష నుంచి తప్పించుకున్నాడు, రక్షించుకున్నాడు. మరి యేసుక్రీస్తు వారు మనకు ఆజ్ఞాపించిన ప్రకారం ఈ రోజున మనం చేద్దాం. చేస్తే రేపు రాబోయే అగ్ని ప్రళయం నుంచి మనం తప్పించుకుంటాం. తప్పించుకుంటారా? తప్పించుకుందామా? మారు మనసు పొందుతావా? నీ హృదయాన్ని దేవునికి ఇస్తావా? జాగ్రత్తగా దేవుని మాటలు వినండి, సత్యాన్ని తెలుసుకోండి. బైబిల్లో పేతురు పత్రికలో ఒక మంచి మాట నేను మీకు చూపిస్తూ ముగిస్తాను. మొదటి పేతురు మొదటి పేతురు నాలుగో అధ్యాయం పదహారో పద్దెనిమిది వచనం.
మరియు నీతిమంతుడే రక్షింపబడుట రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడును పాపియు ఎక్కడ నిలుతురు?
మరియు నీతిమంతుడే రక్షించబడుట దుర్లభమైతే భక్తిహీనుడు పాపియు ఎక్కడ నిలుతారు? అమ్మ బాబోయ్, ఒక నీతిమంతునికే రక్షించబడటం అనేది దుర్లభం. అమ్మ బాబోయ్, వాక్యమేనండి ప్రియులారా, నాకు భయమేస్తూ ఉంది. బైబిల్ చదువుతుంటే, మోకరించి ప్రార్థన చేస్తుంటే, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంటే నాతో భయమేస్తుంది. నీతిమంతుడు రక్షించబడటమే దుర్లభమైతే ఆ భక్తిహీనుడు పాపాత్ముడు. భక్తిహీనుడు అంటే మీకు ఎన్నోసార్లు చెప్పాను, నరాల వీక్నెస్ అంటే ఏంటి? నరాలు ఉన్నాయి, అందులో ఏం లేదు, శక్తి బలం లేదు. భక్తి ఉంది కానీ అందులో ఏమి లేదు, సరైన శక్తి అందులో లేదు. భక్తికి తగ్గ శక్తి లేదు, దానినే భక్తిహీనత అంటారు. నరాల బలహీనత అంటే నరాలు ఉన్నాయి కానీ అందులో బలం లేదని. రక్తహీనత అంటే ఏంటి? మనిషి ఉన్నాడు, రక్తం ఉంది కానీ సరిపడా రక్తం లేదు అని. అలాగే భక్తిహీనుడిలో కూడా భక్తి అనేది లేకపోతే, సంపూర్ణమైన భక్తి లేకపోతే రేపొద్దున దేవుని ఎదుట నిలబడటం చాలా కష్టం. మరి మీరు ఎలా ఉన్నారు? మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. ఉదయకాలం ఆరాధనలో పాల్గొనే మన ప్రభు మనకు ఆజ్ఞాపించాడు. ఏమని? నేను మీకు ఆజ్ఞాపించినది మీరు చెయ్యండి అన్నాడు. ఏం ఆజ్ఞాపించాడు? ఇదిగో పౌలు అదే అన్నాడు, ఆయన నాకు ఆజ్ఞాపించిన ప్రకారం నేను చేస్తున్నాను కొరింథీయుల పత్రికలు అంటున్నాడు. ఏం చేస్తున్నాడు? ఆయన రొట్టె పట్టుకుని కృతజ్ఞతస్తుతులు చెల్లించి దీనిని విరిచి, ఇది మీ కొరకైనా నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీనిని చేయుడి అని చెప్పాడు. మరేమన్నాడు? ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తమై అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము.
దీనిలోది మీరందరూ త్రాగండి. దేనికి? ప్రభు వచ్చే వరకు ఆయన మరణాన్ని ప్రచురించడానికి. దానికోసం చెయ్యాలి. మారు మనసు పొందగానే సరికాదు, బల్లారాధన తీసుకోగానే సరికాదు, ఆరాధనలో పాల్గొనగానే సరికాదు. ఏం చేయాలో తెలుసా? ప్రభు గురించి నలుగురికి దేవుని మాటలు చెప్పాలి. దేవుని పని చేయాలి. మీరంతా చేస్తున్నారా? మీ ఇంటి పక్క వాళ్ళకి ఒక మాటను చెప్తున్నారా? స్నేహితులకు ఒక మాటను చెప్తున్నారా? తెలిసిన వారి దగ్గరికి వెళ్ళి ఒక మాటను ప్రభు గురించి చెప్తున్నారా? మీ సాక్ష్యం చెప్తున్నారా? ఓకే వ్యవహారాలు వేసి కూర్చుంటున్నారా? పేరు చూసుకుంటా కూర్చుంటున్నారా? తల దూకుంటా గంటలు గంటలు? ఆలోచించండి ఒకసారి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఉదయకాలం ప్రభు ఆజ్ఞాపించి మనకు మనం చేద్దాం. మారు మనసు పొందినా, రక్షించబడ్డాం, బాప్తిసం తీసుకున్నాం, ఆరాధనలో పాల్గొనాలి. ప్రభు యొక్క శరీరమును ఆయన రక్తమును మనం అందరం త్రాగాలి. ఈ కార్యక్రమం ప్రభు మనకు ఆజ్ఞాపించాడు. ఈ ఆజ్ఞాపించింది మనం కూడా చేస్తూ ఉంటే రేపు రాబోయే శిక్ష నుంచి మనం కూడా తప్పించుకుంటాం. ప్రార్థన చేసుకుందాం. అందరు తల్ల వంచండి ఒక నిమిషం. అందరు తల్ల వంచండి, అందరు తలలు వంచండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన కొద్ది మాటలను బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ఒక